Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ సోమవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీకు ఆర్థికపరమైనటువంటి పనులలో మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. మీకు రావాల్సినటువంటి డబ్బులు కొంచెం ఆలస్యం కూడా అవ్వవచ్చు. అలాగే మీరు చెల్లించాల్సిన పేమెంట్స్ కూడా సమయానికి పేమెంట్ చేయగలుగుతారు. ఇక ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి మీకు అనుకోకుండా డబ్బు సహాయం అనేది మీ తల్లిదండ్రుల ద్వారా అందుతుంది. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో అనారోగ్య సమస్యలు అంతగా మిమ్మల్ని బాధ పెట్టవు. కానీ పెద్ద వయసు వారికి మాత్రం మీరు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ రాశి స్నేహితులతో రేపటి రోజున మీరు ఆనందంగా ఉత్సాహంగా ఉంటారు. అలాగే విందు వినోదాలలో పాల్గొంటారు. బంధువుల తరపు నుంచి ఒక శుభవార్త కూడా మీరు వింటారు. అలాగే మీ దగ్గరి బంధువు మీ ఇంటికి వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు ఉద్యోగస్తులకు పని భారం మీకు రేపటి రోజున ఎక్కువైనా అది మీ యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. రాబోయే కాలంలో మీకు ప్రమోషన్లు, శాలరీలు పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ పై అధికారులు మీకు అప్పజెప్పిన పనులను మీరు పూర్తి చేసుకోవడం ద్వారా మీకు మంచి జరుగుతుంది. ఈ రాశి వ్యాపారస్తులకు ఎంతగానో అనుకూలమైన రోజు. కొత్త కొత్త కాంట్రాక్ట్స్ ఆఫర్లు వస్తాయి. మీ వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఆరోగ్యంగా బలోపేతమవుతారు. అలాగే ఈ రాశి వారు ఎవరైనా ట్రేడింగ్ సర్వీస్ రంగాలలో ఉన్న వాళ్లకు కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారు కుటుంబంతో ఆహ్లాదకర వాతావరణాన్ని చూస్తారు. బంధువుల రాకతో మీ ఇల్లు సందడిగా మారుతుంది. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే సమస్యలు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం కాలభైరవ అష్టక పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. పట్టుదలతో చేసే పనులలో ప్రగతి ఉంటుంది. విద్యలో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్నది సాధించాలంటే నిరంతరం శ్రమ అవసరం. భూగృహ వాహన యోగాలు అనుకూలం. గురు శని కేతు శ్లోకాలు చదువుకుంటే మంచిది.
మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కృషితో విద్యలో రాణిస్తారు. అన్ని వైపులా అదృష్టయోగం కనబడుతోంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే బ్రహ్మాండమైన విజయం సాధించవచ్చు. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉన్నాయి. పదవీ లాభం కనబడుతుంది. వ్యాపారంలో కృషిని బట్టి ప్రతిఫలం ఉంటుంది. వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. ధనలాభం ఉంది. శని కేతు శ్లోకాలు చదువుకుంటే సంకల్పం సిద్ధిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం కనబడుతుంది. విద్యార్థులకు గురుబలం మంచి చేస్తుంది. ఉన్నత విద్యలో ఆశించిన ఫలితాలు పొందుతారు. ఉద్యోగంలో పదవీ లాభాలు ఉన్నాయి. వ్యాపారపరంగా కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. వృత్తిలో పైకి వస్తారు. దైవబలం సహకరిస్తుంది. గురు శని రాహుగ్రహ శ్లోకాలు చదువుకోండి. కోరుకున్న రంగంలో అభివృద్ధి సాధిస్తారు. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఆలోచనలతో బంగారు భవిష్యత్తును నిర్మించుకోవడానికి తగిన సమయం. సకాలంలో నిర్ణయాలు తీసుకుని ఆచరిస్తేనే లక్ష్యాలను సాధించగలరు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార యోగం బాగుంది. కర్తవ్యాలను సక్రమంగా నిర్వహిస్తే ఇబ్బందులు తొలగుతాయి. ప్రయత్నం బాగా చేయాలి. శని రాహుకేతు శ్లోకాలు చదివితే మేలు. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. అనేక మార్గాలలో విజయాలు సాధించి అదృష్టవంతులవుతారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. విద్యా ఉద్యోగ ఫలితాలు బాగున్నాయి. అధికార లాభం సూచితం. వ్యాపారంలో సుస్థిరత సాధిస్తారు. స్వయం ప్రతిభతో పది మందికి ఆదర్శంగా నిలుస్తారు. మరిన్ని శుభ ఫలితాలకై రాహుకేతువుల్ని ధ్యానించాలి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు కనబడుతున్నాయి. విజయ అవకాశాలు పెరుగుతాయి. బాగా కృషి చేసి విద్యలో రాణిస్తారు. ఉద్యోగంలో అధికార లాభం కనబడుతుంది. కృషిని బట్టి రాజయోగాలు ఉంటాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తిలో నైపుణ్యంతో అంచెలంచెలుగా అభివృద్ధి సాధిస్తారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. శని కేతువులను ధ్యానించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన శుభ ఫలితాలు ఉన్నాయి. సరస్వతి కటాక్షం ఉంటుంది. విద్యలో మనోభీష్టం నెరవేరుతుంది. ఉద్యోగంలో అధికార లాభం ఉంది. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కోరికలు తీరుతాయి. వస్త్రప్రాప్తి, వస్తుప్రాప్తి ఉన్నాయి. వ్యాపారంలో క్రమంగా పైకి వస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. శని రాహువులను ధ్యానించండి. సత్ఫలితాలు ఉంటాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విద్యార్థులకు అనుకూలమైన కాలం. ఇష్టకార్యసిద్ధి కలుగుతుంది. కొత్తగా చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సరైన ప్రణాళికతో పనిచేస్తే ఉద్యోగంలో అధికారయోగం పొందవచ్చు. వ్యాపారంలో లాభాలు కనబడుతున్నాయి. సుస్థిరత ఏర్పడుతుంది. వృత్తిలో మంచి గుర్తింపుని, ప్రతిఫలాన్ని పొందుతారు. శని రాహు శ్లోకాలు చదువుకోండి. లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది.
మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. విద్యా ఉద్యోగ యోగాలు సంపూర్ణంగా ఉన్నాయి. పదోన్నతులు సిద్ధిస్తాయి. పలు మార్గాలలో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ప్రయత్నాలలో విజయం సూచితం. సకాలంలో చేసే పనుల వల్ల స్థిరమైన ఫలితం వస్తుంది. ఆశించిన ధనలాభం పొందుతారు. వృత్తిలో రాణిస్తారు. శని కేతు గురు శ్లోకాలు చదువుకోండి. మనశ్శాంతి లభిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం మిశ్రమంగా ఉంది. ఆత్మవిశ్వాసంతో పని చేయాలి. చిన్న పొరపాటు జరిగిన నష్టం ఎక్కువ అవుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తే సమస్యల నుంచి బయటపడవచ్చు. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. శాంతంగా వ్యవహరిస్తే వ్యాపారంలో నష్టాలను నివారించవచ్చు. శని రాహుకేతువులను స్మరిస్తే మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధిబలంతో కార్యసిద్ధిని సాధిస్తారు. ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు. ఆశయాలు నెరవేరుతాయి. విద్యాయోగం అనుకూలంగా ఉంది. సమయానుకూలంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. వ్యాపార యోగం మిశ్రమం. ఆర్థిక ఫలితాలు బాగున్నాయి. సరైన ప్రణాళికతో మంచి భవిష్యత్తును పొందవచ్చు. శని రాహుకేతు శ్లోకాలు చదువుకుంటే శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.